యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ యొక్క జీవితాల్లో శత్రువైన సాతాను మీ పైన కూడా దాడి చేయడానికి మీ ప్రక్కనే ఉంటాడు వాడు. దేవుడు మీ పక్కనే ఉంటాడు, సాతాను మీ పక్కనే ఉంటాడు, ఎక్కడో ఉంటాడు, ఈయనే ఉంటాడు వాడు. ఏదో ఒక ఆలోచన గెలుకుతా ఉంటాడు వాడు. ఒరే అట్లా చేయరా, వాళ్ళందరూ అట్లా చేస్తూ ఉన్నారు చూడు, నువ్వు అట్లా చేయి, నీకేం కాదులే, వాళ్ళకేం కాలే కదా, నీకేం కాదులే. వాళ్ళు కూడా విశ్వాసులే, వాళ్ళు కూడా ప్రార్థనకు పోయే వాళ్ళే, వాళ్ళు కూడా ఏం చేస్తలేడు, నీవు కూడా ఏం చేయి, నువ్వు అట్లా చేసినా కూడా నీకేం కాదు. ఇట్లాంటి ఆలోచనలన్నీ తీసుకొచ్చేది వాడే, సాతానుగాడే. దేవుడు ఏం చెప్తా ఉంటాడంటే, ఒరే బాబు, నీతిగా యథార్థంగా బ్రతుకురా, నిత్యరాజ్యం వస్తుందిరా, సంతోషం ఉంటుందిరా, ఈ శరీరం కొన్ని రోజులేరా, యుగ యుగాలు నిత్య నరకాగ్ని అనుభవించుకోకుండా నిత్య స్వర్గాన్ని నిత్య సంతోషాన్ని అనుభవించే భాగ్యాన్ని పోగొట్టుకోవద్దురా అని చెప్పి దేవుని ఆత్మ మనల్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దురాత్మ ఎక్కడో ఉండదు, మన పక్కనే ఉంటుంది. మనల్ని ఏ క్షణం ఏ విధంగా మనల్ని భ్రమపరిచి మన చేత తప్పు చేయించి మనల్ని దేవుని దృష్టికి దోషులుగా చూపించి వాడి వైపు, ఆ నిత్య నరకాగ్ని వైపు తీసుకొని వెళ్ళడానికే శతవిధాల ప్రయత్నం చేస్తాడు. మన కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు కూడా వాడు మన పైన దాడి చేస్తూనే ఉంటాడు. కుటుంబంలో సమస్యలు పెడతా ఉంటాడు. కుటుంబంలో అందరూ విశ్వాసులు ఉండం కదా, ఎవరో ఒకరిలో ఏదో ఒక ఆలోచన పుట్టిస్తూ ఉంటాడు వాడు. భార్య పైన భర్తకి, భర్త పైన భార్యకి ఏదో ఒక ఆలోచన పుట్టిస్తూ ఉంటాడు. అలాగే కుటుంబంలో తల్లిదండ్రులకు పిల్లల పైన, పిల్లలకు తల్లిదండ్రుల పైన కోపం పుట్టించే విధంగా. అంటే వాని చివరి గోల్ ఏంటి అని అంటే మనల్ని నిత్య నరకాగ్నికి తీసుకొని వెళ్ళడమే వాని గోల్. దానికోసమే వాని యొక్క ప్రయాస, దానికోసమే వాని ప్రయత్నం. కాబట్టి దయచేసి జాగ్రత్తగా ఉండండి. మీ జీవితంలో ఏ చిన్నదానికి మీరు అవకాశం ఇచ్చినా కానీ దేవునితో పాటు యుగ యుగాలు నిత్య సంతోషాన్ని పోగొట్టుకొని, దేవుని ప్రజలతో పాటు, దేవుని సంఘంతో పాటు యుగ యుగాలు దేవుని సన్నిధిలో ఆనందించే ఆ నిత్య సంతోషాన్ని పోగొట్టుకొని, సాతానుకు వాని దూతలకు సిద్ధపరిచిన ఆ నిత్యాగ్నిగుండంలో యుగ యుగాలు కాలవలసిన పరిస్థితి మన జీవితంలో వస్తూ ఉంది.
కాబట్టి ఏది దుష్టుని ఆలోచన, ఏది దేవుని ఆలోచన? దేవుని వాక్యానికి విరుద్ధమైన ఆలోచన దుష్టుని ఆలోచన. దేవుని వాక్యాన్ని సమర్థించే ఆలోచన దేవుని ఆలోచన. ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. దయ్యాలు ఈ దినాల్లో ఉన్నాయా లేవా అని అంటే ఖచ్చితంగా ఈ దినాల్లోనే కాదు, మనం చనిపోయినా దయ్యాలు చనిపోవు. దేవుని రాకడ వరకు, దేవుని రెండవ రాకడ అయిపోయిన తర్వాత, 1000 ఏళ్ళ పరిపాలన అయిపోయిన తర్వాత, 7 ఏళ్ల శ్రమల కాలం అయిపోయిన తర్వాత, మరి ధవల సింహాసనపు తీర్పులో సాతానును వాని దూతలు కూడా నిత్యాగ్నిలో వేయబడతాయి. వాటితో పాటు ధవల సింహాసనపు తీర్పులో ఎవరెవరైతే వాని చేత ప్రేరేపించబడి ఈ లోక సంబంధమైన పాపానికి బానిసలై బ్రతుకుతూ వచ్చారో వారందరూ కూడా నిత్య నరకాగ్నిలో యుగ యుగాలు కాలడానికి, వానితో పాటు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండాలి. ఈరోజు నీకేం కాలేదు అనంటే నువ్వు సంబరపడిపోకూడదు. <laughs> పాపం చేస్తూ ఉందాంలే, మనకేం కాలేదు, మళ్ళా మనం పశ్చాత్తాపడదాంలే అనుకుంటే సమయం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. పాపం చేసిన రోజే పుట్టుక్కున పోవచ్చు. <laughs> ఒక్కసారి ఆలోచించండి. ఒక సహోదరి అనంట పాపం ఏమైంది అంటే యవనస్తుల కూడిక కానీ దేవుని సన్నిధికి వచ్చిందంట. ఒక సహోదరి తోలుకొని వచ్చిందంట తన ఫ్రెండ్ని. యవనస్తుల కూడికకు తోలుకొని వచ్చినప్పుడు ఆ సహోదరితో దేవుడు ఆ రోజు మాట్లాడాడంట. నిన్ను నీవు సరిచేసుకో, నీ పాపాన్ని విడిచిపెట్టు, నీ రహస్య జీవితాన్ని విడిచిపెట్టు అని చెప్పి దేవుని గద్దింపు ఆమె హృదయాన్ని తాకిందంట. ఆమె హృదయాన్ని తాకినా కూడా ఆమె ఏమనుకునింది, ఇంకా నేను కొంచెం కొన్ని రోజులు సంతోషంగా ఉండి తర్వాత దేవుని విడిచిపెడతానులే, అతన్ని విడిచిపెట్టి దేవునికి సంపూర్ణంగా నా జీవితాన్ని అప్పగించుకుంటాను, ఇంకా సమయం ఉంది కదా, ఇంకా నేను యవనస్తురాలనే కదా, ఇంకా నాకు టైం దండిగుంది కదా అని చెప్పి ఆమె మందిరంలో నుంచి పశ్చాత్తాపడకుండా, వదిలేకోకుండా, విడిచిపెట్టకోకుండా ఆ సహోదరి బయటకు వచ్చిన తర్వాత దేవుడు నాతో మాట్లాడాడు ఈరోజు, కానీ కొన్ని రోజులు ఉన్నాక నేను అతన్ని, నా బాయ్ ఫ్రెండ్ని వదిలేసి నేను సంపూర్ణంగా దేవుని సన్నిధిలో మారుమనసు పొంది జీవిస్తానని చెప్పిందంట. కొంత దూరం వెళ్ళేసరికి ఆ సహోదరి యాక్సిడెంట్ అయి చనిపోయిందంట. ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులు. మనం అనుకుంటాం ఈరోజు మనది, రేపు మనది, అది ఈ క్షణం మనది, మరుక్షణం మనది కాదు. కాబట్టి పాపానికి ప్రేరేపితులమై సాతాను చేత ఈ లోక సంబంధమైన సంతోషానికి ప్రేరేపితులమై జీవిస్తూ వచ్చాము అనంటే నిత్య నరకాగ్నిలో యుగ యుగాలు కాలాల్సిన పరిస్థితి మనకు వెను వెంటనే తోడుగా వస్తుందన్న విషయాన్ని మనం మర్చిపోతూ ఉన్నాం.
ఈరోజు మనకు దాని ప్రతిఫలం రాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా దాని ప్రతిఫలాన్ని పొందుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాం. నా ప్రియమైన సహోదరి సహోదరులు, దురాత్మ అంటేనే మానవుల్ని వానితో పాటు వాడు అనుభవించలేని ఆ నిత్య సంతోషాన్ని మానవునైన వాడు కూడా అనుభవించకూడదు, వానితో పాటు నిత్య నరకాగ్నిలో నశించాలని చెప్పి వాడు ఏ విధంగా నాశనం అవుతూ వచ్చాడో అలాగే దేవుడు ప్రేమించే మనుషులను నాశనం చేయాలని కదా వాడు కంకణం కట్టుకొని తిరుగుతూ ఉన్నది. అలాంటి వాడు ఊకే చూసుకుంటా ఉంటాడా ఏంది? నాకు అర్థం కాదు. ఎవడు బలహీనత కలిగి ఉంటాడో, ఎవడు వానికి దొరుకుతాడో అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు వాడు. వాడు ఎదురు చూసి వాడు పట్టి పీడించి వాడిని ఖచ్చితంగా ఏదో ఒక విధంగా పడద్రోసి. ఇప్పుడు నేను చాలా విషయాలను మరి కొన్ని విషయాలను అంగీకరించలేను, ఎందుకంటే కొంతమంది మ్యాజిక్స్ ప్లే చేస్తూ ఉంటాడు. అలాంటి వాళ్ళందరినీ నేను ఎంకరేజ్ చేయట్లేదు. కానీ ఖచ్చితంగా దురాత్మలు అన్నవి మనుషులకు ఖచ్చితంగా మనుషుల పైన దాడి చేస్తూ ఉంటాయి. ఈ దినాన కూడా దయ్యాలు పట్టడం జరుగుతూ ఉంది. ఈ దినాన కూడా దయ్యాలు అనేటివి ఉన్నాయి. యుగాంతం వరకు దేవుని తీర్పు జరిగేంత వరకు కూడా దయ్యాలు అనేటివి ఉన్నాయి. ఈ విషయాన్ని స్పష్టంగా మనము గ్రహించవలసిన వారమై ఉంటూ ఉన్నాం నా ప్రేమైన సహోదరి సహోదరులారా. కాబట్టి దయచేసి జాగ్రత్త కలిగి ఉండండి. ఒక అన్యుడండి, నేను ఒక ఆటో తీసుకొని వెళ్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉంటారు ప్రతిరోజు. నిన్న ఒక హాస్పిటల్కి ఆటో తీసుకొని వెళ్తూ ఉంటే అన్య సహోదరుడు అండి, అన్య సహోదరుడు నాతో చెప్తున్న మాట ఏంటంటే, అరే అతను దేవుణ్ణి నమ్ముకోలేదు, అన్యుడు చెప్తూ ఉన్న మాట, అరే మనము ఈ లోకంలో పాపాలు చేస్తూ ఉంటారు చాలామంది, పాపాలు చేసి కానీ ఖచ్చితంగా పాపము మనం బ్రతికుండంగానే అనుభవిస్తాంరా అని చెప్తా ఉన్నారు. వాళ్ళకే అంత క్లారిటీ ఉంది, అన్యులకు, దేవుణ్ణి ఎరగని వారికి అంత క్లారిటీ ఉంది. మనం చచ్చిపోకముందే ఈ శరీరంతో ఉండంగానే మనం చేసిన పాపానికి ప్రతిఫలం అనుభవిస్తామని చెప్పుకుంటూ కొంతమంది భయంతో బ్రతుకుతూ ఉన్నారండి. కొర్నేలి తన జీవితంలో దేవుణ్ణి తెలియకపోయినా, దేవుడంటే ఎవరో తెలియకపోయినా నీతిగా యథార్థంగా పాపానికి దూరంగా బ్రతుకుతూ వచ్చాడు. అందుకే దేవుడే తన దగ్గరికి స్వయాన తన దూతను కొర్నేలి దగ్గరికి పంపిస్తూ వచ్చాడు. అలాగా నీతిగా యథార్థంగా నీ జీవితం ఉందా లేదా ఇది నాన్న మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇంకా లోక సంబంధమైన పాపానికి దాసుడుగా మరి బానిసగా బ్రతుకుతూ ఉన్నావా? ఒక్కసారి నీ జీవితాన్ని పరీక్షించుకొని సరిచేసుకో. లేదంటే యుగ యుగాలు నిత్య నరకాగ్నిలో కాలాల్సిన సమయం నీ దగ్గరగా ఉంది. ఈ క్షణం నీవు బాగున్నావని విర్రవీగుతూ ఉన్నావేమో, మరుక్షణం నీ వెంట రాదు నా ప్రియమైన సహోదరి సహోదరులు. కాబట్టి దయచేసి జాగ్రత్త కలిగి ఉండాలని చెప్పి ప్రేమపూర్వకంగా నేను మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.